నెలలు పూర్తి చేసుకుని తల్లి కాబోతున్న శోభితకి అక్కినేని కుటుంబం సినిమాంతపుల వేడుకలతో పెద్ద సర్ప్రైజ్ని అందిస్తూ వచ్చేసింది. మనందరికీ తెలిసిన విషయమే, శోభిత నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీళ్ళు పెళ్లి అయినప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీలో నిలుస్తూ ఉంది. ఆనాడు సమంత చేసిన పనులు ఈరోజు శోభిత చేస్తే ఏ ఒక్కరు కూడా విమర్శించలేకపోతున్నారు. శోభితకి అన్ని రకాల ఫ్రీడమ్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా తనకి అవకాశాలు వస్తే చెయ్యొచ్చు అంటూ అక్కినేని కుటుంబం చెప్పినప్పటికీ తనకి పెద్దగా అవకాశాలు వస్తుందే లేదు. ఎందుకంటే శోభిత ఆల్రెడీ ఫ్లాప్ హీరోని అని అందరికీ తెలిసిందే. అటువంటి అమ్మడు కెరీర్లో, మోడలింగ్ కెరీర్లో అలానే ర్యాంప్ వాక్స్తో కనిపిస్తూ ఉంది. ముంబైలో ఎన్నో ఈవెంట్స్లో సైతం అటెండ్ అవుతూ కనిపిస్తూ ఉంది. పలు ఈవెంట్స్లో ఆర్గనైజ్ చేస్తూ కనిపిస్తూ ఉంది. అటువంటి శోభిత మొత్తానికి ఇంటికే శాశ్వతం అవుతూ పూర్తిగా బ్రేక్ ఇచ్చేసింది లాంగ్ టైంకి. తన గుడ్ న్యూస్ని అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేయడమే జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటినీ నెటిజన్స్ కొట్టుపాడేస్తూ వచ్చేశారు. కానీ ఎప్పటికప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూనే ఉన్నాయి. వీటి అన్నిటిపైన అక్కినేని కుటుంబం ఎప్పుడు స్పందించింది లేదు. అయితే ఈ భాగంగానే శోభిత ప్రెగ్నెన్సీ విషయం వైరల్ అవుతున్నప్పటికీ స్పందించకపోయినప్పటికీ ప్రస్తుతం తన శ్రీమంతం ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. అయితే మొత్తానికి అయితే తల్లి కాబోతున్న శోభితకి అయితే అక్కినేని కుటుంబం అయితే కుటుంబ సభ్యుల మధ్యన కొంతమంది సభ్యుల మధ్యన అయితే చాలా గ్రాండ్గా అయితే సీమంతపుల వేడుకలు జరపడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడత మీరు చూసేయండి.